Praise the Lord. Welcome today Global Peace Prayer Ministries. Thanks for this opportunity given by Brother Abhishek and Brother Prabhu Kiran. I'm so happy to meet you all, my dear brothers and sisters. Really, it is a blessed Tuesday to meet you all once again. మీ అందరిని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. అవకాశం ఇచ్చిన ప్రభు కిరణ్ అన్నకు, అభిషేక్ అన్నకి నేను thanks చెప్తున్నాను. మీరు చేసిన మీ అందరికీ యేసయ్య నామమున వందనాలు తెలుపుతున్నాను. ప్రార్థన చేసుకొని మనం వాక్యాంశంలోకి అడుగు పెడదాం. పార్ట్ 2 మనం చూస్తున్నాము. ఏసైని ఎలా స్తుతించాలి అని మనం చూస్తున్నాము. సో కాబట్టి ఈరోజు పార్ట్ 2 చూడబోతున్నాము. దానికి ముందు ప్రార్థన చేసుకొని మనం మొదలు పెడదాం. స్తోత్రం ఏసయ్యా, నీ బంగారు పాదముల వందనాలు చెల్లించుకుంటున్నాము. దేవుడా, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడా, రోషం కలిగిన దేవా, అయ్యే తండ్రి, నీ బంగారు పాదముల వందనాలు చెల్లించుకుంటున్నా. నిత్యుడవు తండ్రి, నీకే వందనాలు తండ్రి. విత్తబడుతున్న ఈ వాక్యాన్ని తండ్రి తండ్రి హృదయాలు ఫలింప చేయండి అయ్యా. నేను అల్పురాల్ని, అయోగ్యురాల్ని అయ్యే తండ్రి, నైనా తండ్రి నీ తండ్రి నైనా తండ్రి అయ్యే తండ్రి నీ కాళ్ళకి తండ్రి నేను ధూళి వంటి దాన్ని తండ్రి అయినప్పటికీ నువ్వెంతగానో నన్ను ప్రేమించి అయ్యా జగత్పునాది వేయకముందే తల్లి గర్భంలో ఉన్నప్పుడే నన్ను తండ్రి మీరు ఆయా పేరు పెట్టి పిలుచుకున్నందుకే నీకే వందనా చెల్లించుకుంటూ, సువార్తికురాలుగా మీరు నన్ను నిలబెట్టినందుకే నీకే వందనా చెల్లించుకుంటూ అయ్యా తండ్రి ఈరోజు మాతో తండ్రి మీరు మాట్లాడమని వేడుకుంచు. నేను మాట్లాడితే ఎవరు వినరు కానీ అయ్యా మీరు మాట్లాడమని వేడుకుంచు తండ్రి. నేనా తండ్రి ఆత్మదేవ అయ్యా నా నోటికి బూరైండి మీరు నడిపించమని వేడుకుంచు. నీ శిలోజాన్ని మరుగుపరుచుకుని నన్ను వాడుకోమని వేడుకుంచు. అయ్యా తండ్రి విత్తబడుతున్న ఈ వాక్య లేఖనాన్ని హృదయాలలో ఫలింప చేయమని Global Peace Prayer Ministries YouTube channel అయ్యా తండ్రి ఎంతమంది అయితే చూస్తున్నారో అందరి జీవితాన్ని మీరు మార్చమని వేడుకుంచు ఏసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. ఓకేనండి, ఇప్పుడు మనము యాక్ట్స్ చాప్టర్ మరి మనం 16th chapter 25th verse చూద్దాం. అపోస్తుల కార్యము 16th chapter 25th verse చూద్దామండి. 25th verse నుంచి మళ్ళీ 35 వర్స్ వరకు మనము చూద్దాము. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. హల్లెలూయా. మరి మధ్యరాత్రి వేళ మిడ్ నైట్ మరి పౌలు సీలల గురించి మనం చూస్తున్నాము. ఏసైని ఎలా ఆరాధించాలది మనం చూస్తున్నాము. సో ఇక్కడ వీళ్ళు మిడ్ నైట్ ఏం చేస్తున్నారంటే ఏసయ్యని ఆరాధిస్తూ ఉన్నారు. యాక్చువల్గా జైల్లో ఉన్న వాళ్ళు, చెరసాలలో ఉన్న వాళ్ళు మరణ భయంతో ఉంటారు. ఎలా ఉంటారు? అమ్మో ఎప్పుడు ఏమైతుందో, ఎప్పుడు మమ్మల్ని ఉరి తీస్తారో, అయ్యో మేము చేయకూడని పాపాలు చేసినామే, మేము తప్పులు చేసినామే అని చాలా బాధతో ఉంటారు, కృంగిపోయి ఉంటారనమాట. అయ్యో వాళ్ళు రిపెంటెన్స్ టైంలో ఉంటారనమాట. కొంతమంది ఎట్లా ఉంటారంటే అసలుకి చాలా స్టబన్ హార్ట్తో ఉంటారు. జైలుకి వస్తే వస్తేంలే, మాకు ఇది మామూలే, మళ్ళీ బయటికి వెళ్ళిపోతాం నేను ధీమాతో కూడా ఉంటారు. సో కొంతమంది ఎలాగ ఉంటారంటే లోక సంబంధంగా అన్నిట్లో ఆనందంగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. బట్ నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఈ జైల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి యేసయ్య గురించి తెలియదండి. బట్ ఇక్కడ మనం ఏం చూస్తున్నాము అని అంటే పౌలు సీల గురించి చూస్తున్నాం. మన పౌలు గారి గురించి తెలుసు మనకి, అలాగే సీలయ్య గురించి కూడా మనకు తెలుసు. కాబట్టి వారు ఏం చేస్తున్నారు, మధ్యరాత్రి మిడ్ నైట్ అయితే చాలా మంది ఏం చేస్తూ ఉంటారు, జైల్లోనే పక్కన పెట్టండి, మామూలుగా మిడ్ నైట్ అయిప్పటికీ, మిడ్ నైట్ అంటే అరౌండ్ 12 o'clock అలా చూద్దాము. ఏం చేస్తూ ఉంటారు యంగ్స్టర్స్ అయితే టీవీ పెట్టుకొని ఏం చేస్తూ ఉంటారండి, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు? కొంతమంది దయ్యం సినిమాలు, హారర్ సినిమాస్ చూస్తూ ఉంటారు, కొంతమంది వరల్డ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటారు, కొంతమంది అదేదో టిక్ టాక్ టపాస్ వస్తూ ఉంటాయంటే అవి ఎటు నాకు తెలియదు, నేను చూడలేదు ఎప్పుడు. సో అవి చూస్తూ ఉంటారు. సో కాబట్టి కొంతమంది సీరియల్స్ చూస్తూ ఉంటారు. సో కొంతమంది ఎంత వరల్డ్ ఎంటర్టైన్మెంట్ అనమాట, రెజ్లింగ్ అనేది చూస్తూ ఉంటారు. వాటిలలో 12 నుంచి 3 వరకు చూస్తూ ఉంటారు. సో దాని ద్వారా ఏమి వస్తుందో నాకు తెలియదు, కానీ ఆ టైం అనేది ఎంత ప్రశస్తమైనది అని అంటే ఆ టైం అనేది దేవునికి ఇవ్వాలండి. ఆ మధ్యరాత్రి టైంలో నీకు నిద్ర రాకపోతే, నీకు మిడ్ నైట్ నిద్ర రాకపోతే నువ్వేం చేయాలి అని అంటే టీవీగా చూడడం, మొబైల్గా చూడడం, మొబైల్స్లో గేమ్ ప్లే చేయడం కాదు నువ్వు చేయాల్సింది. నీవు బైబిల్ రీడింగ్ చేయాలి, వాక్యం చదవాలి, నీవు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెడతావో, ఎప్పుడైతే నువ్వు యేసయ్యని ఆరాధించడం మొదలు పెడతావో, నిన్ననే నేను చెప్పాను, పరలోక సన్నిధి నీ మీదికి దిగి వస్తుంది. ఎందుకంటే స్తుతులపైన ఆసీనుడై ఉన్న దేవుడు అండి మన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు స్తుతిస్తూ ఉంటే ఏమవుతుందో తెలుసా? నీ శరీరంలో ఉన్న లోక సంబంధమైన కార్యాలన్నీ కూడా, లోక సంబంధమైన బలహీనతలు అదేదైనా కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఇంకా లోక సంబంధమైన అబద్ధాలు, మోసాలు, దొంగతనము, లంచాలు, ఇంకా ఏమైనా కావచ్చు అండి, వ్యభిచారము, అభిచారం. అభిచారం అంటే ఈ తాయెత్తులు కట్టుకోవడం, అంటే నల్ల దారాలు కట్టుకుంటుంటారు, చేతికి తాయెత్తులు కట్టుకుంటుంటారు. సో ఇట్లాంటివన్నీ కూడా ఏమైపోతాయి అంటే వెళ్ళిపోతాయి అన్నమాట, వెళ్ళిపోయి విడుదల పొందుతావన్నమాట. సో మిడ్ నైట్ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనదండి. ఇక్కడ వీళ్ళు పౌలు సీలలు ఎలాగ ప్రార్థిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాము. సో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవునికి ప్రార్థించు కీర్తనలు పాడుతున్నారు. కీర్తనలు పాడుతున్నారు అంటే ఈ విధంగా పాడుతూ ఉన్నారు. ఎలా అంటే, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది అని ఈ విధంగా కీర్తనలు పాడుచున్నారు. ఆ టైంలో ఎవరు కూడా జైల్లో ఉన్నప్పుడు అందరూ టెన్షన్తో ఉంటారు, మెంటల్ డిస్టర్బెన్సెస్లో ఉంటారు. ఇంకా చెప్పాలంటే జైల్లోనే కాదు, ఆ ప్రిజనర్స్లోనే కాదు, బయట ఉన్నప్పుడు కూడా ఎంతో టెన్షన్తో డిప్రెషన్కి వచ్చి టీవీ చూద్దామా, లేకపోతే గేమ్స్ ప్లే చేద్దామా, లేకపోతే ల్యాప్టాప్ ముందు కూర్చొని ఎవరితోనో చాటింగ్స్ చేద్దామా, గర్ల్ ఫ్రెండ్ని వెతుక్కుందామా, బాయ్ ఫ్రెండ్ని వెతుక్కుందామా, ఆ గర్ల్స్తో చాట్ చేద్దామా, నా భార్యతోటి శాంతి లేదు నాకు, సీక్రెట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేద్దామా, నా భర్తతో నాకు శాంతి లేదు, హ్యాపీనెస్ లేదు, సీక్రెట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేద్దామా అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ కోసం వెతుకుతూ ఉంటారన్నమాట ఆ టైంలో. ఇంకా ఏంటంటే సాతానికి ఆ టైం చాలా ఇష్టమైన టైం మధ్యరాత్రి. ఎందుకంటే ఎవరిని మృంగుదామా అని తిరుగుతున్నాడు కదా వాడు, ఎవరిని మృంగుదామా ఎవరిని మృంగుదామా అని తిరుగుతూ ఉన్నాడు కదా. సో వాడికి అది చాలా ఎంటర్టైన్మెంట్ టైం అన్నమాట. ఆ టైంలో నీ ఇంట్లోకి వచ్చి కూర్చొని నిన్ను డ్రింకింగ్ కి బానిసం చేస్తాడు, నిన్ను స్మోకింగ్ కి బానిసం చేస్తాడు, నిన్ను ఆల్కహాల్ కి బానిసం చేస్తాడు, నిన్ను ఆ హారర్ డెవిల్స్ కి ఏంటంటే హారర్ గేమ్ మూవీస్ కి నిన్ను బానిసం చేసేస్తాడు. నీకు సమస్తమైన లోకక్రియలన్నిటిని కూడా నిన్ను వాడు ఏంటంటే బానిసగా చేసేసి నీ జీవితాన్ని పతనం చేసేస్తాడు అనమాట. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే మనము యేసుని ఎలా ఆరాధించాలి అనే టాపిక్ లో ఉన్నాం కాబట్టి మెయిన్ ఏంటంటే మధ్యరాత్రి వేళ నువ్వు లేచి నీకు నిద్ర రాకపోతే యేసైని కీర్తనతో నువ్వు ఆరాధించాలి. ఖైదీలు వినుచుండిరి, ఖైదీలందరూ వింటున్నారు. ఎప్పుడైతే నువ్వు ఆరాధించడం మొదలు పెడతావో అప్పుడు ఏమవుతున్నానంటే ఇతరులను ఆకర్షిస్తావన్నమాట. ఇతరులు ఆకర్షింపబడతారు. ఎట్లా ఆకర్షింపబడతారు? ఆహా, ఎంత అద్భుతంగా వీళ్ళు పాడుతున్నారు, యేసైని ఎంత బాగా ఆరాధిస్తున్నారు, మేము కూడా ఆరాధిస్తాం అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి ఆరాధనలో పాల్గొంటారు. అలాగుండాలండి మన క్రిస్టియన్ జీవితం. అంతేకాని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ లోక సంబంధంగా చూసుకుంటూ వాటికి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేసి ఎన్నో ఉన్నాయి, ఇంకా చెప్పే టైం లేదు కాబట్టి అనేకం ఉన్నాయి ఇంకా. సో చెప్పాలంటే ఇంకా ఎన్నో గేమ్స్, ఎన్నో బెట్టింగ్ గేమ్స్ అంట, అవంట, ఆ గేమ్స్ అంట, ఈ గేమ్స్ అంట. సో ఎన్నో ఇంకా వరల్డ్ ఎన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో మనం చెప్పలేము. ప్రజలు తిప్పుతూ ఉంటే ఆ ఫ్యాషన్ షో అంట, అదంట, కొంతమందికి వంటలు పిచ్చి, ఆ వంటలు పిచ్చిని చూస్తూ ఉంటారు, కొంతమందికి సీరియల్ పిచ్చి, కొంతమందికి ఫ్యాషనబుల్ గా ఉండే పిచ్చి, కొంతమందికి ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క పిచ్చి అనమాట. ప్రతి ఒక్క దానికి మెంటల్ మెంటల్ గా అన్ని రకరకాల పిచ్చిలు తగిలించుకొని ఉంటారు. కొంతమందికి ఆ హీరో పిచ్చి, కొంతమందికి ఈ హీరోయిన్ పిచ్చి అనమాట. వాళ్ళు మనుషులే. సో బట్ అందరి మీద పిచ్చి కలిగి క్రేజీతో ఉంటారు. ఏసై మీద మాత్రం క్రేజ్ కలిగి ఉంటారు. ఏసైని కీర్తించడానికి ముందుకు రావు. మన చర్చెస్ లో చప్పట్లు కొట్టి ఆరాధించడానికి కూడా ముందుకు రారండి. ఎందుకంటే చేతులు ముడుచుకొని కూర్చుంటారు. చాలా మంది యంగ్స్టర్స్ నేను చూస్తూ ఉంటారు, చేతులు కట్టుకొని నిలబడుకొని ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆరాధించడం ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న దురాత్మ వాళ్ళని ఆరాధించనీయదన్నమాట. బట్ ఎప్పుడైతే నువ్వు ఆరాధించడం మొదలు పెడతావో ఇతరులను ఆకర్షించే వ్యక్తిగా నీవు ఉంటావు. ఎప్పుడైతే నువ్వు స్తుతించడం మొదలు పెడతావో పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు స్తుతించడం ఆరాధించడం మొదలు పెడతావో నీలో ఉన్న దయ్యపు శక్తులు కాలిపోతాయి. ఎప్పుడైతే నువ్వు స్తుతించడం ఆరాధించడం మొదలు పెడతావో నువ్వు కోరుకున్న జాబ్, నువ్వు కోరుకున్న మ్యారేజ్, నువ్వు కోరుకున్న లైఫ్ సెటిల్మెంట్ నీ లైఫ్ లోకి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఆరాధించడం మొదలు పెడతావో యేసైని, అప్పుడు వరల్డ్ చేంజ్ చేసే పర్సన్ గా నువ్వు మార్చబడతావు. వరల్డ్ చేంజర్ అంటే లోకాన్ని నువ్వు మార్చగలిగే వ్యక్తిగా నువ్వు మార్చగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు యేసైని ఆరాధించడం మొదలు పెడతావో, ఎప్పుడైతే ఆత్మతో సత్యముతో నువ్వు నిజంగా యేసైని ఆరాధించడం మొదలు పెడతావో, అప్పుడు నిన్ను చూసి అనేకమైన ఆరాధికులు, వర్షిప్ లీడర్స్, ఆరాధికురాళ్ళు బయలు వెళ్తారండి, అంటే బయటికి వస్తారండి. నీ ద్వారా అనేక మంది రక్షణలోనికి వస్తారు. ఈ ప్రపంచాన్ని మార్చే ఒక గొప్ప సంగీత విద్వాంసునిగా, ఒక గొప్ప సంగీత గాయకురాలుగా, సింగర్గా మరి యేసయ్య నిన్ను నిలబెడతారండి. అట్లాంటి శక్తి ఉంది ఆరాధనలో. ఆరాధిస్తూ ఉండగా అద్భుతాలు జరిగినాయి. ఎంత అద్భుతాలు జరిగినాయంటే, మన నిన్ననే చెప్పాను నేను, మరి దావీదు ప్రార్థన చేస్తూ మరి ఆరాధిస్తూ ఉన్నప్పుడు సౌలు అశాంతితో ఉన్నాడు, మనసు నెమ్మది లేకుండా ఉన్నాడు. సో అట్ the time ఆయన ఎప్పుడైతే ఆరాధించడం మొదలు పెట్టాడో ఆయనలో ఉన్న దురాత్మ వెళ్ళిపోయినట్టు మనం చూస్తున్నాం. సౌలులో ఉన్న ఆ దురాత్మ వెళ్ళిపోయినట్టు మనము చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఆరాధనలో అంత శక్తి ఉంది. నువ్వు ఆరాధించడం మొదలు పెడితే నీ ఇంటిలో ఉన్న సాతాను దుర్గాలు కూలిపోతాయి. నువ్వు కీర్తించడం మొదలు పెడితే అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. కీర్తించకుండా ఉంటే, స్తుతించకుండా ఉంటే, ఆరాధన లేకుండా ఉంటే నీ జీవితంలో ఎప్పుడు కూడా లైఫ్ సెటిల్మెంట్ అనేది జరగదు. నీ జీవితంలో ఎప్పుడు నిరాశ, కృంగుదల, దుఃఖమే ఉంటుందండి. సో అందుకే నేను చెప్తున్నాను, యేసయ్యని మధ్యరాత్రి వేళ ఇంకా ఎక్కువ ఆరాధించమని నేను చెప్తున్నాను. ఖైదీలు వినుచున్నారు, అప్పుడు అకస్మాత్తుగా భూకంపం కలిగెను. ఎప్పుడైతే వాళ్ళు ఆరాధిస్తున్నారో అప్పుడు అకస్మాత్తుగా ఏమొచ్చిందంటే భూకంపం అనేది వచ్చింది. నువ్వు కీర్తనలు చేస్తున్నప్పుడు నువ్వు నిజంగా ఆత్మతో సత్యముతో నువ్వు ఆరాధిస్తూ వస్తే ఈరోజు సహోదరుడా సహోదరి, ఎప్పుడైతే నువ్వు ఆరాధిస్తుంటావో నీలో ఉన్న శరీర కోరికలు అవన్నీ వెళ్ళిపోతాయి. అది జారత్వం కావచ్చు, ఫోర్నికేషన్ కావచ్చు, వ్యభిచారం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఐడల్ వర్షిప్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు. నీలో అనేకమైన విగ్రహాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. నువ్వు ఆరాధించడం మొదలు పెడితే నీ శరీరంలో ఉన్న హార్ట్ ప్రాబ్లం కావచ్చు, షుగర్ ప్రాబ్లం కావచ్చు, కిడ్నీ ప్రాబ్లం కావచ్చు, లివర్ ప్రాబ్లం కావచ్చు, గాల్ బ్లాడర్ ప్రాబ్లం కావచ్చు, ఇంకా ఏ ప్రాబ్లం అయినా కావచ్చు, గర్భం లేకుండా ఉండొచ్చు, ఇంకా ఏదైనా ఉండొచ్చు. నువ్వు ఆరాధించడం మొదలు పెట్టు. యేసుని నువ్వు ఆరాధించు, మనిషిని ఆరాధించొద్దు, మనిషిని కీర్తించొద్దు. యేసయ్యని ఆరాధించడం మొదలు పెడితే నీ శరీరంలో ఉన్న రోగాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. నీ జీవితంలో ఉన్న అప్పుల కాడి విరగ్గొట్టబడుతుంది. నీ ఇంటిలో ఉన్న కోర్టు కేసులు కూలిపోతాయి. నీ జీవితంలో సాతాను పెట్టిన దుర్గాలన్నీ కూడా కూలిపోయి నీకు శాంతి సమాధానం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చెరసాలలో వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే, ఆరాధిస్తుంటే భూకంపం కలిగింది. మరి నువ్వు కీర్తనలు పాడి నువ్వు ప్రార్థనలు చేస్తే పరలోకం కదిలింపబడాలండి. మనం కీర్తిస్తున్నప్పుడు, మనం ఆరాధిస్తున్నప్పుడు పరలోకం కదిలింపబడాలి. ఏసయ్య సన్నిధి దిగి రావాలండి, పరలోక సన్నిధి రావాలి. ఏసయ్య ఎలా రావాలంటే ఏసయ్య స్తుతులపైన ఆసీనుడు కాబట్టి యూదా గోత్రపు సింహమైన ఏసయ్య నీ మధ్యలోనికి వచ్చి నివాసం చేయాలి. ఎంత చక్కగా వీళ్ళు దావీదు వలె ఆరాధిస్తున్నారు నన్ను, ఎంత చక్కగా దావీదు వలె వీళ్ళు కీర్తిస్తున్నారు, మరి దావీదు వలె నాట్యమాడుతున్నారు వీరు నా సన్నిధిలో అని ఏసయ్య ఎంతో ఆనందించాలని నిన్ను చూసి అట్లాంటి కీర్తనలు చేయాలి. అలాంటి కీర్తన వాళ్ళు చేసినప్పుడు ఏమైందంటే స్తుతిలో శక్తి ఉంది కాబట్టి, వర్షిప్ ఇన్ ప్రిజన్ కాబట్టి, టాపిక్ పేరే మనకు తెలుసు కాబట్టి, చెరసాలలో వాళ్ళు ఆరాధిస్తున్న స్తుతిలో శక్తి ఉంది కాబట్టి దాని తాకడికి ఏమైందంటే భూకంపం కలిగింది. చెరసాల పునాదులు అదిరేను, చెరసాల పునాదులన్నీ అదిరిపోయిన, షేక్ అయిపోయినాయి.
యాక్చువల్గా అంత శక్తి ఉంది స్తుతిలో, ఎవరికి తెలియదు, మీకు తెలుసో లేదో. దయ్యాలు వెళ్ళిపోవాలంటే కూడా స్తుతించాలండి. మెయిన్ స్తుతే ఉంటుంది. మన Pentecost చర్చెస్లలో ఎక్కువ స్తుతే ఉంటుంది. ఎందుకంటే స్తుతించడం వల్ల సాతాను పారిపోతాడు. సో కాబట్టి నువ్వు స్తుతిస్తూ ఉంటే వాడు నిలబడలేడు, స్తుతించే వాళ్ళ దగ్గర ఉండలేడు, వాడికి చాలా భయము. ఎందుకంటే స్తుతిస్తూ ఉంటే యేసయ్య దిగి వస్తాడని తెలుసు కాబట్టి వాడు కాలిపోతాడనమాట. అందుకే స్తుతించాలి. స్తుతి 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 ఎప్పుడు నీ నోట్లో స్తుతి రావాలి. స్తుతి అంటే ఇట్లాగా ఉండాలి, పాటలు పాడడమే కాదు, ఇలాగనమాట. ఏది? ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, అభిషక్తుడా, మహనీయుడా, మహోన్నతుడా, అద్వితీయుడా, ఇలాగండి. రక్తవర్ణుడా, ధవలవర్ణుడా, అభిషిక్తుడా, ఇలాగా మనం చెప్తూ ఉండాలి. నిన్న నేడు మార్పు లేని దేవా, నిజమైన దేవా, యుగ యుగములకు తోడయ్యున్న దేవా, నా తోడయ్యున్న దేవా, నా ఆశ్రయ దుర్గమా, ఇలా చెప్తూ ఉండాలండి. మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి స్తుతిస్తూ ఉంటే. స్తుతులలో ఉన్న శక్తి కూడా మరి 1000 ప్రైజ్ కూడా ఉంటాయి అన్నమాట. స్తుతులలో ఎట్లా ప్రైజెస్ ఉన్నాయి కూడా ఉన్నాయి, దాంట్లో ఎన్నో ఉన్నాయి. అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైన దేవుడా, అతి మనోహరుడా, అతి కాంక్షణీయుడా, ఎన్నో ఉన్నాయండి. ఇంక చెప్పాలంటే టైం లేదు, ఎన్నో ఉన్నాయి, ఒక్కటి కాదు 1000 ఉన్నాయి, 1000 ప్రైజెస్ ఉన్నాయి. సో అలాగా అనుదినము మనం ప్రైజెస్ చేయాలి. అనుదినం మార్నింగ్ లేస్తూనే నువ్వు ప్రైజ్ చేయాలి, ఆ నైట్ పడుకుంటప్పుడు నువ్వు ప్రైజింగ్ చేయాలి, ఆఫ్టర్నూన్ ప్రైజ్ చేయాలి. నువ్వు జాబ్కి వెళ్తున్నా సరే అక్కడ నువ్వేం చేయాలంటే ఏసైని ప్రైజింగ్ చేయాలి. నువ్వు ఇంట్లో ఉన్నా సరే నువ్వు ప్రైజింగ్ చేయాలి. నువ్వు ఎల్లవేళలా వెళ్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, మా బైబిల్ కాలేజీలో అదే చెప్పేటోళ్ళు మా సారోళ్ళు, నిల్చుకున్నాను, వెళ్తున్నాను, స్కూటీలో ఉన్నాను, బైక్లో ఉన్నాను, బస్సులో వెళ్తున్నా, నువ్వు ఎక్కడంటే కాలేజెస్కి వెళ్తున్నా, లేకపోతే ఈవెన్ నువ్వు ఇక బాత్రూంలో ఉన్నా సరే నువ్వు ఏసైని ఆరాధిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. ఏసయ్య నీకే స్తోత్రం స్తోత్రం. స్తుతి అనేది నీ నోట్లో వస్తూనే ఉండాలి. అలా వచ్చినప్పుడు చెరసాల తలుపులు బద్దలైపోయినాయంట ఇక్కడ. మరి నీ జీవితంలో ఉన్న బంధకాలన్నీ కూడా బద్దలైపోతాయండి. ఆ బంధకాలు ఏవైతే ఉన్నాయో, ఆ బాండేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్రేక్ అయిపోతాయి. హల్లెలూయా. అట్లాంటి శక్తి ఉంది స్తుతిలో. నువ్వు స్తుతిస్తూ ఉండగా ఏమవుతుంది అని అంటే నీ జీవితంలో ఏదైతే ఇంతవరకు నువ్వు పొందుకోకుండా ఉంటావో అది ఏదైనా కావచ్చు, నీ హృదయవాంఛ ఏదైతే ఉందో అది చేరకుండా ఉంటుందో దేవుని దగ్గరికి, ఏసై దగ్గరికి, అది ఏమవుతుందంటే ఏసై దగ్గరికి చేరుతుందండి. ఎందుకంటే స్తుతిలో అంత శక్తి ఉంది. నువ్వు నిజంగా ఆత్మతో సత్యముతో నువ్వు ఏసైని ఆరాధిస్తే ఎంత అద్భుతాలు జరుగుతాయంటే నేను చెప్పలేను, అన్ని అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. మాటలలో వివరించలేని అద్భుతాలు చేస్తాడన్నమాట ఏసై. ఎందుకంటే ఏసై స్తుతుల పైన సింహాసనాసీనుడై ఉన్నాడు. ఏసై స్తుతించేవారంటే చాలా ఇష్టం, ఏసై స్తుతించే బిడ్డలంటే చాలా ప్రేమిస్తారు. సో ఎంతో ఇష్టపడతారు. ఎందుకంటే ఏసై స్తుతిస్తేనే ఇష్టపడతారు. మళ్ళీ నిన్ను నువ్వు స్తుతించుకుంటే ఆరాధించుకుంటే ఇష్టపడ్డు, కానీ ఏసై స్తుతించే బిడ్డగా నీవు ఉంటే ఏసై ఎంతగానో ఆనందిస్తారండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో చెరసాల తలుపులు బదిరేను, మరి ఏదో చెరసాల పునాదులు అదిరేను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనేను, అందరి బంధకములు ఊడేను. ఎప్పుడైతే స్తుతించడం మొదలు పెట్టినారో అప్పుడు ఏమైందండి, అన్ని బంధకాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బంధకాలు ఉన్నాయో, ఆ బాండేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్రేక్ అయిపోయినాయి. అంటే పౌలు సీలల్ని చెరలో ఇట్లాగా వాళ్ళు గొలుసులతోటి, ఆ గొలుసు చైన్స్ తోటి వాళ్ళు బంధించేసినారనమాట. సో ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చేస్తూ స్తుతిస్తున్నారో, యేసయ్యని ఇలాగ ఆరాధిస్తూ ఉన్నారో, కళ్ళు మూసుకొని స్తుతిస్తూనే ఉన్నారు, కీర్తిస్తూనే ఉన్నారు, యేసయ్యని ఆరాధిస్తూనే ఉన్నారు. అప్పుడు ఏమైందంటే దేవదూత దిగి వచ్చిందండి అక్కడికి. హల్లెలూయా. దేవదూత దిగి వచ్చింది. దేవదూత దిగి వచ్చి దేవదూత ఎప్పుడైతే దిగి వచ్చిందో అప్పుడు ఏమైందంటే చెరసాల తలుపులు ఏమైపోయినాయండి? ఏమైనా చెరసాల తలుపులు ఏమైనా బద్దలైపోయినాయి. మరి ఆ పునాదులు అనేవి వణికిపోయినాయి అనమాట. ఆటోమేటిక్ ఆ చెరసాల అనేది ఆటోమేటిక్ ఓపెన్ అయిపోయింది అనమాట. ప్రిజన్ అనేది ఆటోమేటిక్ ఓపెన్, ఎందుకంటే అక్కడ దేవదూత వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు దేవదూత అని అంటే వీరు చేస్తున్న ఆరాధనకి యేసయ్య సహాయంగా ఎవరిని పంపించిండంటే దేవదూతను పంపించినాడు. ఎప్పుడైతే నువ్వు స్తుతించడం మొదలు పెడతావో, ఎప్పుడు నువ్వు కీర్తించడం మొదలు పెడతావో, అప్పుడు అక్కడికి దేవదూతలు వచ్చేస్తారు. ఏంజల్స్ ప్రెజెన్స్ వస్తుందన్నమాట. That is called the angelic ministry. దాన్నే ఏమంటారంటే దేవదూతల పరిచర్య అంటారు. వారి మధ్యలోనికి దేవదూతలు దిగి వచ్చి పరిచర్య చేశారండి. పౌలు సీలలకి తోడుగా ఎవరు లేరు అక్కడ, కానీ ఎవరున్నారండి? వారి మధ్యలో దేవదూత సంచారం చేశాడు. స్తుతుల పైన సింహాసనాసీనుడైన యేసయ్య దిగి వచ్చారు. సో దేవదూతలు దిగి వచ్చారు. ఏమైందండి అప్పుడు? ఏమైందండి అక్కడ? ఏమే పునాదులు వణికిపోయినాయంట. చెరసాల తలుపులు బద్దలైపోయి వాళ్ళ బంధకాలు, వాళ్ళ బాండేజెస్ అన్ని కూడా బ్రేక్ అయిపోయినాయి. వాళ్ళని ఇట్లాగా చైన్స్ తో బ్రేక్ చేసి ఇట్లాగా చైన్స్ తో కట్టేసినారు కదా, సో అవన్నీ కూడా బ్రేక్ అయిపోయినాయంట. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. స్తుతిస్తూ ఉంటేనే యేసయ్య తన సన్నిధిని పంపించాడు, స్తుతిస్తూ ఉంటేనే దేవదూతని పంపించాడు. మరి ఈ రోజు నీ జీవితంలో స్తుతి ఆరాధన ఉందా? యేసయ్యని ఎలాగ ఆరాధించాలో తెలుసుకున్నావా? యేసయ్యని నువ్వు దివారాత్రిలో ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రి నువ్వు యేసయ్యని ధ్యానించాలి. దివారాత్రి నువ్వు యేసయ్య గురించి మాత్రమే మాట్లాడాలి. లోక వార్తలు మనకొద్దు, ఆ ఇంటి వార్తలు ఈ ఇంటి వార్తలు వద్దు, ముసలమ్మ ముచ్చట్లు మనకొద్దు. మనకు కావాల్సింది యేసయ్య గురి మాత్రమే, యేసయ్య మీదనే ఆలోచనలు. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే యేసయ్య గురించి మాట్లాడడానికి ఇష్టపడరు, యేసయ్యని కీర్తించడానికి ఇష్టపడరు. ఈ రోజు నేను చెప్తున్నాను my dear brother and sister, ఈ రోజు నువ్వు యేసయ్యని ఆరాధించే భర్తగా ఉండాలి. యేసయ్య నువ్వు ఈ రోజు ఆరాధించే వ్యక్తిగా నీవు ఉండాలి. ఏసయ్యనే నీకు ఈరోజు ఏమవ్వాలండి? నీ గమ్యం అవ్వాలి, నీ మార్గం అవ్వాలి. ఈ రోజు నుంచి నువ్వేం చేయాలంటే ఏసై నువ్వు కీర్తించడం మొదలు పెట్టాలి. నువ్వు కీర్తిస్తూ ఉంటే అన్యులు నిన్ను చూసి రక్షణలోనికి వస్తారనమాట. హల్లెలూయా. నువ్వు కీర్తించడం మొదలు పెడితే అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. నీ శరీరంలో ఉన్న రోగాలు వెళ్ళిపోతాయి. డాక్టర్స్ అంటారు ఇంకా వీళ్ళు అయిపోయింది, వీళ్ళ కథ అయిపోయింది ఇంతే అని అంటారు. కానీ యేసయ్య నిన్ను ఐసీయూలో నుంచి కూడా బయటికి లేపగలరు. హల్లెలూయా. మరణ పడకలో నుంచి కూడా యేసయ్య నిన్ను బయటికి నేను తీసుకురాగలుగుతారు. అలాంటి సర్వశక్తిమంతుని మనం ఆరాధిస్తున్నాము. మరణాన్ని జయించిన దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నామండి. సో కాబట్టి మరణపు ముళ్ళు విడిచివేసిన యేసయ్యని మనం ఆరాధిస్తూ ఉన్నాము. కాబట్టి ఈరోజు పౌలు సీలలు చేసిన స్తుతి ఈరోజు నీలో ఉందా? పౌలు సీలలు ప్రార్థించిన విధంగా నువ్వు ప్రార్థిస్తున్నావా? పౌలు సీలలు ప్రార్థించగా పరలోకంలో నుంచి దేవదూత దిగి వచ్చింది. సో ఈరోజు నీ స్తుతి ఎలాగ ఉందో ఒకసారి పరీక్షించుకో. కేవలం ఎగ్జామిన్ చేసుకో. చర్చికి వచ్చినప్పుడు ఊరికే చప్పట్లు కొట్టి వెళ్ళిపోవడం కాదు. ఆత్మతో సత్యముతో నువ్వు ఆరాధించే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు, యేసయ్య సన్నిధి నిజంగా నీ మీదకి వచ్చినప్పుడు, నీ ఇంటిలో ఇంకా అప్పుల బాధలు ఎందుకున్నాయి? నీ ఇంటిలో ఎందుకు ఇంకా కష్టాలు ఎందుకున్నాయి? నీ ఇంటిలో ఎందుకు ఇంకా పావర్టీ లైన్ ఉంది? నీ ఇంటిలో ఎందుకు వేదన ఉంది? నీ ఇంటిలో ఎందుకు దుఃఖం ఉంది? నీ ఇంటిలో ఎందుకు అనారోగ్యం ఉంది? నీ ఇంటిలో ఇంకా ఎందుకు బంధకాలలో ఉన్నారు? ఇంకా డ్రింకింగ్ నుంచి ఎందుకు బయటికి రావట్లేదు? స్మోకింగ్ నుంచి బయటికి రావట్లేదు? ఇంకా ఆ లోక ఆచారాలలోనే ఇంకా ఎందుకున్నారు? ఇంకా ఆ పూర్వీకుల ఆచారాలలో బానిసత్వంలోనే ఇంకెందుకున్నారు అంటే, నీ అంతరంగంలోనున్న స్తుతి ఆరాధన అనేది ఏంటంటే, నీ ఇన్సైడ్, నీ హృదయంలో ఏంటంటే ఆ నిజమైన ఆ అంతరంగంలో నుంచి ఆరాధన రావట్లేదు. ఊరికే పై పై పెదవుల ప్రార్థనలు, పై పై పెదవుల ఆరాధనలు యేసయ్య అంగీకరించరు. నువ్వు ఊరికే అక్కడ వర్షిప్ అని చెప్తే సరిపోదు, అంతరంగంలో నుంచి రావాలి. ఆత్మతో సత్యముతో యేసయ్యను నువ్వు ఆరాధించాలి. ఇక్కడ పౌలు సీలలు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నారు. పౌలు గారు అద్భుతాలు జరిగాయి, బంధకాలన్నీ తెగిపోయినాయంట. ఎంత అద్భుతం జరిగింది చూసారా? ఎంత ఆశ్చర్యకార్యం జరిగింది చూసారా? అలా కీర్తించాలండి మనం. అలా మన జీవితంలో స్తుతి ఉన్నప్పుడు స్తుతిలో శక్తి ఉంది. ఎంత శక్తి ఉంది తెలుసా? స్తుతిస్తూ ఉండగానే అగ్ని అభిషేకం దిగి వస్తుందండి. స్తుతిస్తుండగానే మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయండి. కేవలం స్తుతి, స్తుతి, స్తుతి. నువ్వు చూడు, ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏసయ్యని సెల్లు పక్కన పెట్టేసి ఏసైనే నువ్వు ఆరాధించు, ఏసయ్య వైపే నువ్వు చూడు, ఏసైనే స్తుతించు, ఆరాధించు. ఏం జరుగుతుందో నువ్వు చూడు. ఈరోజు స్తుతించు, స్తుతించు. ఇలాగ 24 అవర్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయి. టుడే నుంచి ఏమవుతుందో చూడు. ఏసయ్య వైపే ఫోకస్ చేయి, ఏమైతుందో చూడు. ఎంత శాంతి వస్తుంది, ఎంత సమాధానం వస్తుంది నిజంగా. ఛీ, ఇంతవరకు నువ్వేమనుకుంటావు, ఇంతవరకు ఈ లోకంలో నేను ఆనందించినాను, ఈ వరల్డ్ ఎంటర్టైన్మెంట్లో నేను ఆనందించినాను, దీంట్లో ఏమీ లేదు, అంతా వ్యర్థమే. ఏసైలో నిజమైన శాంతి ఉంది. నిజంగా ఏసైని కీర్తిస్తూ ఉంటే నాకెంత ఆనందం, నా హృదయము ఆనందంతో ఉప్పొంగుచున్నది అని నీవు దావీదు కీర్తనకారుడు అన్న కారణ మరి దావీదు కీర్తనాకారుడు అన్నట్టు ఆ విధంగా మీరు చెప్తారండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని నువ్వు చెప్తావండి. పచ్చికగల చోట నన్ను పరుండ చేయుచున్నాడు అని నీవు కూడా కీర్తనలు పాడతావన్నమాట. ఏసైని నువ్వు కీర్తిస్తావన్నమాట. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా దేవుడు నాకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు అని నువ్వు కూడా కీర్తిస్తావు అనమాట. దావీదు ఎలాగా, దావీదు అట్లాగా స్టేజ్లో అంటే చిన్న గొర్రెల కాపరును ఎలాగలాగా మరి దేవుడు బ్లెస్ చేశాడంటే స్తుతి మెయిన్ అతనిలో ఉన్నది. డేవిడ్లో ఉన్న మెయిన్ క్వాలిటీ ఏంటంటే, the king David లో ఉన్న మెయిన్ క్వాలిటీ ఏంటంటే స్తుతించాడు, కీర్తించాడు. ఆకాశం వైపు తన కన్నులు ఎత్తి స్తుతించాడు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగాయి మరి. సో ఈరోజు నువ్వు స్తుతించు, నీ ఇంటిలో ఉన్న దుష్టుడి దుర్గాలన్నీ కూడా కూలిపోయి నీ జీవితంలో శాంతి సమాధానం వస్తుంది. ఈ ప్రపంచాన్ని మార్చే వ్యక్తిగా ఏసై నిన్ను చేయాలనుకుంటున్నాడు. ఈ ప్రపంచం నీ ద్వారా మార్చబడాలి, నీ కుటుంబం నీ ద్వారా మార్చబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఈ రోజు ఆ బంధకాలు, ఎంతమంది బంధకాలలో ఉన్నారో వారందరినీ విడుదల చేయడానికి తన దేవదూతను పంపడానికి ఏసై సిద్ధంగా ఉన్నారు. బట్ టుడే, ఈరోజు నువ్వేం చేయాలంటే స్టార్ట్ వర్షిప్పింగ్ లార్డ్. దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టు. Start worshipping Jesus. ఈ రోజు నుంచి ఏసైని ఆరాధించడం నువ్వు మొదలుపెట్టు. You will see the miracles in your life. నీ జీవితంలో నువ్వు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తావు. ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. స్తోత్రం యేసయ్యా, నీ బంగారు పాదం వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్వితీయుడ, ఆలోచనకర్త, బలవంతుడా, నీకే వందనాలు తండ్రి. స్తుతిలో ఎంత శక్తి ఉంది తండ్రి నైనా తండ్రి. అయ్యా తండ్రి నైనా దేవదూత వచ్చి తండ్రి నైనా తండ్రి వారి బంధకాలు తెంపివేసింది తండ్రి. నీకే స్తోత్రము తండ్రి నైనా తండ్రి. అది ఎంతో అద్భుతమైన సన్నివేశము తండ్రి నైనా, నీకే స్తోత్రము తండ్రి. కాబట్టి నైనా స్తుతిస్తుండగా తండ్రి నైనా తండ్రి యెరికో గోడలు కూలిపోయినాయి తండ్రి నైనా. కాబట్టి తండ్రి నైనా తండ్రి ఆరి నేలపైన నీ ప్రజలు నడుచుకుంటూ వెళ్ళారు తండ్రి, స్తుతించుకుంటూ కీర్తించుకుంటూ. అయ్యా తండ్రి నైనా తండ్రి ఇజ్రాయెల్ ప్రజలు నడుచుకుంటూ వెళ్ళారు తండ్రి. ఎన్నో అద్భుతాలు జరిగించినావు తండ్రి. స్తుతించాల తండ్రి, స్తుతించాలని ఎల్లవేళలా స్తుతించాల తండ్రి. స్తుతించని వాడు క్రైస్తవుడే కాదు తండ్రి నైనా తండ్రి నైనా, నీకే స్తోత్రమునైనా. కాబట్టి నైనా తండ్రి మీరు స్తుతించి తండ్రి నైనా తండ్రి అయ్యా తండ్రి నిన్ను కీర్తించి తండ్రి నైనా తండ్రి వారి హృదయంలో నిలుపుకొని తండ్రి నైనా తండ్రి మా ఇంటిలో మీరే తండ్రి స్తుతుల పైన సింహాసనాసీనుడై ఉండండి తండ్రి. అయ్యా తండ్రి మా ఇంటికి మీరే అధిపతి అయి ఉండండి అని చెప్పే బిడ్డలుగా తండ్రి ఈ బిడ్డల్ని మీరు ప్రతిష్ఠించుకోమని, వీరిని దర్శించమని, అయ్యా వీరి అవసరాన్ని మహిమలో తీర్చమని వేడుకుంచు యేసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మీకు మీ కుటుంబాలకి తోడైయుండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. సో రేపు లాస్ట్ పార్ట్ 3లో మనం కలుసుకుందాము. ఇదే పార్టే ఉంటుంది, ఇదే సిరీసే ఉంటుంది. సో మా రేపు పార్ట్ 3లో కలుసుకుందాం. So praise Lord, good night.